Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. Giddalur మండలం, సంజీవరావుపేట గ్రామం, ప్రకాశం జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారండి. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి. జత ఓనర్ పేరు వచ్చేసి తెలుసుకున్నామండి.
జేవేల్ యాదవ్, జేవేల్ యాదవ్.
జక్కుల సహస్ సహస్ర యాదవ్ గారండి. వారి న్యూ కేటగిరీ గిత్తలండి. జక్కుల సహస్ర యాదవ్ గారి న్యూ కేటగిరీ గిత్తలండి. హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి న్యూ కేటగిరీ గిత్తలండి. డాక్టర్ హుస్సేన్ గారి గిత్తలండి. కోదాడ సంజీవరావుపేట గ్రామంలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి వచ్చాయండి జత. జక్కుల సహస్ర యాదవ్ గారి న్యూ కేటగిరీ న్యూ కేటగిరీ గిత్తలండి.
భయపడే ఏ ప్లేసు?